హాయ్ అండి, ఎలా ఉన్నారండి? చాలా చాలా బాగున్నానండి నేను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు అయితే మీ అందరికీ ఒక వీడియో అయితే చూపిస్తాను. సో చూడండి, తను మా పక్కింటి ఆమె మా ఇంటికైతే వచ్చింది. ఫ్యాన్కి ఉయ్యాలు కట్టున్నామని విచిత్రంగా చూడ్డానికి వచ్చారండి. సో నిజంగానే ఫ్యాన్కి ఉయ్యాలు వేస్తున్నాము, కానీ ఫ్యాన్ అయితే స్ట్రాంగ్గానే ఉంది. కానీ ఇక్కడ ఉయ్యాలు కట్టుకోవడానికి ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదు, ఇదొక్కటే ఆప్షన్. అండ్ అందుకని చాలా విచిత్రంగా అనిపించింది వాళ్ళకి, దాన్ని అయితే చూడడానికి అయితే వచ్చారు. సో తనైతే మా అరుణ దీది పక్కన ఉంటుంది కదా, తనతో ఇంకా మాట్లాడడానికి వెళ్ళిపోయాను, వీడియో తీయడం అవ్వలేదు. సో ఇంకొకటి వచ్చి హెయిర్ అనేది చాలా హెయిర్ ఫాల్ అయిపోతుంది, చాలా ఊడిపోతుందండి హెయిర్, భయంకరంగా ఊడిపోతుంది. సో అందరూ చెప్పేవాళ్ళు బేబీ ఒక బేబీ పుట్టాక ఊ కొట్టడం స్టార్ట్ చేసిందంటే హెయిర్ మొత్తం ఊడిపోతుంది అని. నేను ఏమో అనుకునేదాన్ని, కానీ అది మాత్రం ఖచ్చితంగా నిజమేనండి. హండ్రెడ్ పర్సెంట్ హెయిర్ అనేది బాగా ఊడిపోతుంది. నాకైతే బాగా ఎక్స్పీరియన్స్ అయ్యాను. ఒక్కసారి దువ్వితే ఎంత హెయిర్ ఊడుతుందో తెలుసా అండి, చాలా హెయిర్ ఊడిపోతుంది. ఇలాగే కానీ కంటిన్యూ అయిందంటే చాలా హెయిర్ అనేది లాస్ అయిపోతుంది. హెయిర్ గురించి అయితే నాకు చాలా రెమెడీస్ తెలుసండి, అవన్నీ మనం ట్రై చేద్దామంటే మనకైతే టైం లేదు. మీ అందరికీ ఒక విషయం తెలుసా అండి, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు హెయిర్ అనేది చాలా గ్రోత్ అయింది. డెలివరీ అయ్యాక కూడా చాలా లాంగ్ అయితే పెరిగిందండి. చాలా బాగుండేది హెయిర్, స్మూత్ అండ్ సిల్కీగా. అసలు నేను ఇన్ని రోజులు జడేయకపోయినా కూడా అసలు చిక్కు పట్టేది కాదు, అంత బాగుండేది. హెయిర్ ఫాల్ స్టార్ట్ అవ్వడం కూడా ఈ మధ్య నుంచే స్టార్ట్ అయిందండి, ఒక వన్ మంత్ నుంచి. అది కూడా ఎక్కువగా స్టార్ట్ అయింది. హెయిర్ అనేది బాగా లాస్ అయిపోతున్నాను. అండ్ ఇక నుంచి hair care videos and hair care remedies try చేద్దామని అని అనుకుంటున్నాను. సో మీకు ఏదైనా యూజ్ అయ్యేలా ఉంటే నేను ఖచ్చితంగా వీడియోస్ తీసి పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో చూసారు కదా అండి ఎంత హెయిర్ ఫాల్ అయిందో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.